అత్తను కుర్చీకి తాళ్లతో కట్టి ఒంటిపై పెట్రోల్ పోసి ఓ కోడలు అత్యంత దారుణంగా హత్యకు పాల్పడింది. ఈ సంఘటన విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం అప్పన్నపాలెం గ్రామంలో జరిగింది. ఇదే గ్రామంలో వర్షిని అపార్ట్మెంట్లో జయంతి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. ఇతను పౌరోహిత్యం చేసుకుని జీవనం సాగిస్తున్నాడు. సుబ్రహ్మణ్యం భార్య లలితాదేవి, కుమార్తె శ్రీనారాయణ, తల్లి కనక మహాలక్ష్మితో ఉంటున్నారు. అయితే అత్త కనక మహాలక్ష్మి తన భర్తకు లేనిపోని మాటలు చెబుతుంది అని అత్తపై కోడలు చాలా కాలంగా కోపంగా ఉంది. దీంట్లో ఇంట్లో భర్త లేని సమయం చూసి కోడలు తన కూతుర్ని నానమ్మతో దొంగాట ఆడుకోమని చెప్పింది. ఈ క్రమంలో కుర్చీకి చేతులతో తాళ్లతో కట్టి ముఖంపై గుడ్డ వేసింది. అత్త తన మనవరాలతో ఆటలాడుకుంటుంది అని కోడలు చిత్రీకరించింది. కొంత సమయం తర్వాత కోడలు లలితాదేవి అత్తపై పెట్రోల్ పోసి నిప్పంటించింది. ఇంట్లో దేవుడి వద్ద ఉన్న దీపం అత్తపై పడి కాలిపోయింది అని చుట్టుపక్కల వాళ్ళకి విషయం చెప్పింది. విషయం తెలుసుకున్న పెందుర్తి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఈ కేసుని మొదట ప్రమాదమని భావించారు. తర్వాత కుర్చీని పోలీసులు పరిశీలించగా కుర్చీకి రెండు వైపులా తాళ్లతో కట్టి ఉన్న దృశ్యం కంటపడింది. దీంతో పోలీసులు తమదైన శైలిలో కోడలు జయంతి, లలితాదేవిని విచారించగా జరిగిన విషయాన్ని కోడలు పోలీసుల వద్ద ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. పెందుర్తి పోలీసులు ఈ కేసును హత్యగా నమోదు చేసి కోడల్ని అదుపులోకి తీసుకున్నారు.
లేదని ఒకసారి. వీడియో తీశారు. నేచర్ ఏదో పెట్టాలి.